B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో డిసియంయస్ ఛైర్మన్ వీరి చలపతిరావు ఆధ్వర్యంలో వైయస్సార్ ఆసరా నాలుగు విడత కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేకి ఏపీఎం శైలజ, పొదుపు మహిళలు హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. అనంతరం డ్వాక్రా మహిళలు ఏర్పాటు చేసిన పలు స్టాల్స్ ని ఎమ్మెల్యే పరిశీలించి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. చివరగా పొదుపు గ్రూప్ సభ్యులకు నాలుగు విడత ఆసరా చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఎమ్మెల్యే మాట్లాడుతూ, రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 4.5 సంవత్సరాలలో మహిళలకు పెద్దపీట వేసి మహిళలకు అన్ని విధాలా అండగా నిలిచి ఎన్నికలకు ముందు మహిళలకు ఇచ్చిన హామీలను నెరవేర్చిన భారతదేశ చరిత్రలో ఒకే ఒక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రతిపక్షాలు డబ్బులు ఇచ్చి గెలవాలని చేస్తున్నారని, ప్రతిపక్షాలు ఇచ్చే డబ్బు తీసుకుని ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకు గుద్దాలని అన్నారు. ఈ కార్యక్రమంలో APLDA chairman Gollapalli Vijay Kumar, DAAB chairman Niranjan Babureddy, Buchi chairman person Morla Supraja, MPDO Subrahmanyam, APM Shailaja, deputy tahsildar Mallikarjuna, మండల కన్వీనర్ గంధం వెంకట శేషయ్య, నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
యువతకు ప్రసన్న ధనము, జగనన్న గుండె బలము, దోపిడితో సాగడు జనము, కాల్చైన కక్కించతనము. ఓ గుండె ధైర్యము ఉన్న మా కోవూరు ముద్దు బిడ్డ. వైసీపీ జెండను బట్టి అడుగులో అడుగు.
కొండల నుండి కోనల నుండి గోదావరమ్మ పరుగులు చుంబక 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 బాల చుంబక చుంబక చుం.
రుణాలు మాఫీ చేస్తామంటూ కపట మాటలతో ఆశలు చూపి ఆడపడుచులను మోసగించిన మాయమే కలాట కట్టెరా. అమ్మవు నీవే, నాన్నవు నీవే, అన్నీ నీవే జగనన్న. ఇద్దరిలోని శక్తిని కలిపిన అన్నవు నీవే జగనన్న, మా అన్నవు నీవే జగనన్న. భారాన్ని తొలగించే ఆసరా జగనన్న చేసిన బాసర మన వైయస్సార్ ఆసరా.
జగనన్న చేసిన బాసర మన వైయస్సార్ ఆసరా.
వాళ్ళ అకౌంట్లకు జమ చేస్తున్నాము.
మహిళలు ఆర్థికంగా.
ముఖ్యమంత్రి శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పాదయాత్రలో చెప్పిన విధంగా మహిళలకు పెద్దపీట వేసి చెప్పిన మాట తప్పకుండా వాగ్దానాన్ని నెరవేర్చిన విషయం మీ అందరికీ తెలుసు. పేదింట వెలుగు నింపిన వైయస్సార్ ఆసరాతో పొదుపు మహిళలకు బాసటగా నిలుస్తూ నాలుగవ విడతగా 6,394 కోట్ల ఆర్థిక సహాయాన్ని ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 78,94,169 మంది అక్క చెల్లెమ్మల ఖాతాలలో జమ చేస్తున్నాం. రాష్ట్రంలోని 7,98,395 పొదుపు గ్రూపులకు ఆసరా కింద ఇప్పటి వరకు అందించిన మొత్తం 25,571 కోట్లు. మన జగనన్న ప్రభుత్వం చరిత్రలో నిలిచిపోతుంది. మహిళల అభ్యున్నతికి కట్టుబడి ఈ 56 నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పథకాల ద్వారా కేవలం మహిళలకు మాత్రమే అందించిన లబ్ధి మొత్తం 2,66,772 కోట్లు.
శాసనసభ్యులు గారు చెప్పారు, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మహిళల పట్ల ఏ విధంగా ప్రభుత్వం ఏర్పడ్డ నాటి నుండి ఇప్పటి వరకు కూడా తీసుకున్నటువంటి పరిస్థితులను బట్టి మీకు అందరికీ తెలుసు. గతంలో ఎలక్షన్ అప్పుడు అప్పటి పాదయాత్రలో మీకున్నటువంటి కష్టాలను చూసి మరి ప్రభుత్వం ఏర్పాటుకు ముందుగానే మీరు ఎలక్షన్ నాటికి ఏప్రిల్ 11, 2019 నాటికి మీరు పొదుపులో మీరు ఎన్ని లక్షలు మీరు తీసుకోకుండా కానీ నా ప్రభుత్వం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే 4 విడతలుగా గౌరవప్రదంగా మీ అకౌంట్లో వేసి మీ ఎంత అప్పున్నా కానీ నేను తీరుస్తానని ఏ విధంగా మాట చెప్పినాడో ఆ మాట ప్రకారమే ఈరోజు ఈ కొడవలూరు మండలం సంబంధించి మహిళలకు 4వ విడత మీ యొక్క అకౌంట్లో జమ చేయడం జరుగుతూ ఉంది. ఒకసారి ఆలోచించండి, గత ప్రభుత్వం 600 అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి మహిళలకు మీరు ఏలాంటి లోన్లు కట్టాల్సిన అవసరం లే, బంగారు ఏమైనా తాకట్టు పెట్టినా కానీ మీ ఇంటికి తీసుకొస్తామని చెప్పినటువంటి పరిస్థితి గత ముఖ్యమంత్రి. మరి ఈ ముఖ్యమంత్రి వర్యులు మరి మీకు చెప్పిన మాట ప్రకారం కూడా మీ అకౌంట్లో జమ చేశారు. మరి అదే కాదు, చేయూత ఇచ్చాడు, 0 వడ్డీ, మరి అమ్మఒడి అయితేనే మహిళల పేరునే వచ్చింది, చేదోడు, ఎన్నో కార్యక్రమాలు మహిళల ద్వారా, పట్టాలు ఇచ్చిన మహిళల ద్వారా. ఎందుకంటే మహిళలైతే ఆ కుటుంబాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తారు. ఆ కుటుంబమే కాదు, ఆ గ్రామం, గ్రామంతో కూడా ఆ నియోజకవర్గం, నియోజకవర్గంగా జిల్లా, జిల్లాతో కూడా రాష్ట్రం బాగుపడుతున్న ఒక మంచి ఉద్దేశం గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది.